మెగా అల్లు ఫ్యామిలీల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం వివాదాలు, ఈ రెండు ఫ్యామిలీల మధ్య విభేదాలు గట్టిగానే సాగుతున్నట్లు కనిపిస్తోంది. మొన్నటి వరకు మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి కనిపించింది. సోషల్ మీడియా వేదికగా మెగా అభిమానులు పెద్ద యుద్ధమే చేసుకుంటున్నారు. మెగా అభిమానులకు ఎప్పటికప్పుడు సవాలు విసురుతున్నట్లు అల్లు ఫ్యాన్స్ తారాస్థాయిలో వీరి మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్ కు అండగా నిలిస్తే ఒక అల్లు అర్జున్ మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఘటనతో మెగా ఫ్యామిలీ వర్సెస్ అల్లు ఫ్యామిలీగా అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలిపిన తర్వాత తొలిసారి అల్లు అర్జున్ బయటకొచ్చారు. సుకుమార్ భార్య నిర్మాతగా వ్యవహరించిన Maruthi Nagar Subrahmanyam cinema pre release event కు అల్లు అర్జున్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, my dear fans, మీరే నా ఆర్మీ. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. హీరోని చూసి చాలా మంది ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను నా ఫ్యాన్స్ను చూసి హీరోనయ్యా. నా నుంచి కొత్త సినిమా వచ్చి 3 ఏళ్లైనా మీరు చూపే ప్రేమ అస్సలు తగ్గలే. నన్ను ప్రేమించే వాళ్ళ కోసం నిలబడగలగాలి, మన అనుకున్న వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తా అంటూ కామెంట్ చేశారు. దీంతో ఈ వివాదం మరింత ముదిరినట్టు అయింది. ఇదిలా ఉంటే తాజాగా ఈ విభేదాలు కుటుంబ సభ్యుల వరకు వెళ్లినట్లు తెలుస్తోంది. జూలై 20న మెగా కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన పుట్టినరోజు లావణ్య త్రిపాఠి, నమ్రత శిరోద్కర్, తారక్ భార్య లక్ష్మీ ప్రణతి పలువురు సెలబ్రిటీలు ఉపాసనకు బర్త్డే విషెస్ చెప్పారు. అయితే అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి మాత్రం ఉపాసనకు బర్త్డే విషెస్ చెప్పకపోవడం హాట్ టాపిక్ గా మారింది. తాజాగా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి పుట్టినరోజు వేడుక జరిగింది. సెప్టెంబర్ 29 స్నేహారెడ్డి బర్త్డే. ఆమె పుట్టినరోజు సందర్భంగా మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా ఆమెకు విషెస్ చెప్పలేదు. పైగా స్నేహారెడ్డి ఇచ్చిన పార్టీలో సైతం మెగా ఫ్యామిలీకి చెందిన వారు ఎవ్వరూ కూడా కనిపించలేదు. ఈ ఘటనతో మెగా అల్లు ఫ్యామిలీల మధ్య విభేదాలు ఉన్నట్లు మరోసారి స్పష్టమైంది.